ఈ జగిత్యాల ఉండాలా, జగిత్యాల ధర్మం ఉండాలంటే, ఈ రెండు ఉండాలంటే దేశం ఉండాలా, ఈ దేశం ఉండాలంటే మోడీ ఉండాలా. మోడీ గారు ఉంటేనే ఈ ధర్మం నిలబడుతుంది, ఈ దేశం బలిష్టంగా భద్రతగా ఉంటుంది. ఈరోజు నిన్న ఒక సమావేశంలో అన్నారు పెద్దలు, శ్రీరాముడు ఎవడబ్బ సొత్తు కాదు. రైట్, ఈ వేదికగా చెప్తున్నాం, శ్రీరాముడు అందరి అబ్బ సొత్తు అని మేమే చెప్తున్నాం అని చెప్పాము. కాబట్టే 22 ప్రతిపక్ష పార్టీలకు ఆహ్వాన పత్రాలు పంపాము. శ్రీరాముడి పునఃప్రతిష్ఠ రోజు, బాలరాముడి పునఃప్రతిష్ఠ రోజు విదేశురాలైన స్వదేశ కోడలు గారైన శ్రీమతి సోనియా గాంధీ గారికి కూడా రాముడు మనవాడు, అయోధ్య మనదని ఆహ్వాన పత్రం ఇచ్చాము. ఆమె కుమారుడు రాహుల్ గాంధీ గారు కూడా అయోధ్య రామ మందిర పునఃప్రతిష్ఠకు రమ్మని చెప్పాము. రాముడు మన అందరి సొత్తు అని చెప్పాము. రాముడు మన పూర్వీకుల ఆరాధ్య దైవం అని చెప్పాము. అయినా ఒక్కడి కూడా దయ రాలేదు 22 ప్రతిపక్ష పార్టీలకు. దయచేసి మీ అందరికీ చెప్తున్నాను, ఈరోజు ఈ భారతదేశంలో మనం గౌరవంగా తలెత్తుకొని తిరగాలంటే ఈరోజు సిఏ లాంటి యాక్ట్ మీద ఎన్ని నిన్నగాక మొన్న హైదరాబాద్ పార్లమెంట్ సభ్యులు గారు నిన్న కూడా కేసు వేశాడు. 191 మంది కేసులు వేశారు. మన దేశంలో మనం బతకకూడదు, మన దేశంలో మనం గౌరవంగా ఉండకూడదు. ఎక్కడో మిగిలిపోయిన 10 మందిని ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, ఎక్కడ లేక దిక్కు లేక ఎక్కడికోవాలో తెలియకుంటే హిందూ సోదరులని మిగతా క్రిస్టియన్, సిక్కులు, జైన్లందరినీ తెచ్చుకుంటే ఆ కొన్ని 4000 మందికి కూడా కడుపొబ్బని ఈ సమాజంలో ఇట్లాంటి కుహాన లౌకికవాదులు ఉన్నప్పుడు భవిష్యత్తు ఏందో నిన్నగాక మొన్న చెప్పాము. కావాలంటే రజాకర్ సినిమా చూడండి అందరూ, భవిష్యత్తు మీ భవిష్యత్తు ఎలా ఉంటుందో. కాబట్టి ఎవడికో ఓటేసి మన ధర్మం కాపాడండి, మా గుళ్ళు కాపాడండి, మా భార్య బిడ్డల గౌరవాలు కాపాడండి, మా పిల్లల భవిష్యత్తు కాపాడండి అంటే అది కుదిరే పని కాదు. ఈరోజు జరిగే ఎన్నికల్లో ఈ దేశం ఉండాలా, ఈ దేశంలో ధర్మం ఉండాలా, మనమందరం గౌరవప్రదంగా బతకాలంటే ఒకటే ఒకటి మనందరికీ ఈ కమలం గుర్తే మనకు రక్ష. దయచేసి ఈ జరిగే ఎన్నికల సంగ్రామంలో ఏది మరిచినా ఏది మరకున్నా మీ పవిత్రమైన మీ ఆరాధ్య దైవమైన మీ ఇష్టదైవమైన దేవుళ్ళ ఎట్లయితే పవిత్రంగా ప్రేమిస్తారో మే 13 నాడు ఆ పవిత్రమైన రోజు ప్రజాస్వామ్యం పరడిల్లాలంటే ఈ దేశంలో మూడోసారి భారతీయులు తలెత్తుకొని తిరగాల, హిందువులు ఈ దేశంలో గౌరవంగా బతకాలంటే నరేంద్ర మోడీ గారు విశ్వనాయకుడు, అవతార పురుషుడు, కారణ జన్ముడు, మన రక్షకుడు.
మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రి కావాలంటే ఆ రోజు మీ పవిత్రమైన హృదయంతో మే 13 నాడు ఉదయం ఒకటే ఒక్కటి ఈవీఎం మిషన్ మీద కనబడాల్సింది కమలం ఒక్కటే. ఆ కమలం గుర్తుకు ఓటేసి ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని, ఈ భారతీయ జనతా పార్టీకి మనం సహకరించాల్సిన అవసరం ఉన్నది. బోలో భారత్ మాతాకి.